Hello friends, welcome back to our channel. Kodad బస్టాండ్లో గత నెల 18న మునగాల మండలం తిమ్మారెడ్డి గ్రామానికి చెందిన మహిళ నుంచి 2 లక్షల విలువైన బంగారు ఆభరణాలు, డబ్బు దొంగతనం చేసిన కేసులో నిందితురాలిని కోదాడ పోలీసులు పట్టుకున్నారు. పట్టణంలోని గోల్డ్ షాప్ బజార్లో ఈ మహిళ అనుమానాస్పదంగా తిరుగుతుండగా పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. తన పేరు కర్రెద్దుల లలిత అని, నెల్లూరు జిల్లా కావలి మండలం బుడంగుంట అని తెలిపింది. ఆమె బస్ స్టేషన్లో దొంగిలించిన బంగారు ఆభరణాలు ఒక చంద్రహారం, 2 జతల చెవిదుద్దులు, ఒక ముక్కు పుడక, ఒక బంగారు ఉంగరం, సుమారు 6 తులాలు 30,000 డబ్బును స్వాధీనం చేసుకున్నారు. Telugu రాష్ట్రాల్లో సుమారు 50కి పైగా కేసులు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా ఆమె పలుమార్లు జైలు శిక్ష అనుభవించిందని ఎస్ఐ తెలిపారు. నిందితురాలి అరెస్టులో కీలకంగా వ్యవహరించిన కోదాడ పట్టణ ఎస్ఐ రంజిత్ రెడ్డి, సిబ్బంది సతీష్ నాయుడు, ఎల్లారెడ్డి తదితరులు కోదాడ టౌన్ సిఐ రాము అభినందించారు. ఇదిలా ఉంటే మరోవైపు బరాదరి పోలీస్ స్టేషన్లో నివసించే ఓ మహిళ తన కుమార్తెపై అత్యాచారం జరిగిందంటూ 6 ఏళ్ల క్రితం పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన 15 ఏళ్ల కుమార్తెను అజయ్ అలియాస్ రాఘవ్ అనే యువకుడు ఢిల్లీ తీసుకువెళ్లాడని, డ్రగ్స్ ఇచ్చి అత్యాచారం చేశాడని ఆరోపించింది. దీనిపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడి తరచుగా అజయ్ తనపై అత్యాచారం చేశాడని న్యాయమూర్తి ఎదుట వెల్లడించింది. అప్పటి నుంచి కేసు నడుస్తూ ఉండగా నిందితుడు 4 ఏళ్లుగా జైల్లో ఉన్నాడు. గత ఫిబ్రవరిలో కోర్టు విచారణ సందర్భంగా బాలిక అసలు విషయాన్ని వెల్లడించింది. తన వాంగ్మూలం తప్పని న్యాయమూర్తి ఎదుట అంగీకరించింది. తనను అలా చెప్పాలని తల్లి బలవంతం చేసిందని నిజం బయటపెట్టింది. తన అక్కతో రాఘవ్ సన్నిహితంగా ఉండటం ఆమెకు నచ్చలేదని, తాను మైనర్ కావడంతో కేసు బలంగా ఉంటుందని తప్పుడు ఫిర్యాదు చేయించిందని పేర్కొంది. దీంతో అదనపు సెషన్స్ న్యాయస్థానం అజయ్ను నిర్దోషిగా ప్రకటించింది. అంతేకాదు, తప్పుడు కేసు పెట్టినందుకు బాలిక తల్లిపై సెక్షన్ 340 కింద కేసు నమోదు చేయాలని ఆదేశించింది. ఏ తప్పు చేయని ఓ వ్యక్తి ఇన్ని రోజులు జైల్లో గడిపేలా చేసినందుకు ఆమెపై చర్యలు తీసుకుంది. ఆ మహిళను కూడా అన్ని రోజుల పాటు జైల్లో ఉంచాలని జడ్జి జ్ఞానేంద్ర త్రిపాఠి ఆదేశించి 5 లక్షల జరిమానా విధించారు. మరో 6 నెలల జైలు శిక్ష అనుభవించాలని తీర్పు ఇచ్చారు. ప్రభుత్వం, న్యాయ వ్యవస్థ మహిళలకు సంబంధించిన ఫిర్యాదులపై కఠినమైన చర్యలను తీసుకుంటాయి. అయితే చట్టాన్ని దుర్వినియోగం చేయాలని భావించే మహిళలు పురుషుల హక్కులపై ప్రభావం చూపుతారని దీని అర్థమని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. అజయ్పై వచ్చిన ఆరోపణలు తీవ్రమైనవని, తప్పుడు ఆరోపణల కారణంగా అతనికి జీవిత ఖైదు పడే అవకాశం ఉంది. అత్యాచారం వంటి నేరానికి జైలు శిక్షను కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. తమ భద్రత కోసం రూపొందించిన చట్టాలను దుర్వినియోగం చేసే మహిళలు డబ్బును కాజేసే మార్గంగా ఉపయోగించుకోకూడదని మేము న్యాయస్థానాన్ని కోరామని అన్నారు. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.